నమస్తే అండి. ఏప్రిల్ 2వ తారీఖు రోజు వరల్డ్ అవేర్నెస్ డే అనేది ఒకటి ఉంటుంది. అంటే అవేర్నెస్ అనేది ఎందుకు అంటే ప్రస్తుత జనరేషన్ లో రాబోయే కాలంలో చాలా మంది ఆటిస్టిక్ చిల్డ్రన్ డెవలప్ అవుతున్నారు. ఎందుకంటే ఎందుకు పుడుతున్నారు అనేది ఎవరికి కూడా నాలెడ్జ్ లో లేదు. కాబట్టి ఖచ్చితంగా అవగాహన చాలా అవసరం. పుట్టిన తర్వాత ఇలాంటి పిల్లలు ఇట్లా ఉన్నారు అని తల్లిదండ్రులు కూడా తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళని ఎట్లా గుర్తుపట్టాలి అన్నీ కూడా 2వ తారీఖు పబ్లిక్ గార్డెన్ లో నేరల ప్రాంగణంలో మేము అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాము. దాదాపు చాలా కాలేజెస్ 500 మంది పిల్లలతో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మీరందరూ కూడా సహకరించి అక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసినట్లయితే ఇలాంటి పిల్లలు ఎందువల్ల పుడతారు, పుట్టిన వారికి ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి అక్కడ మేము అవగాహన ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించి ఇలాంటి కార్యక్రమానికి మీ అందరికీ అంటే సహాయ సహకారాలు కావాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. రామజాని మాది మల్లికాంబ మనోవికాస కేంద్రము. మా దగ్గర 220 మంది మానసిక వికలాంగులు ఉన్నారు. 45 మంది స్టాఫ్ తోటి మేము అక్కడ ఇన్స్టిట్యూషన్లో సేవ చేస్తున్నాము. యాక్చువల్గా మానసిక వికలాంగత్వం ఎట్లా వస్తుంది, మానసిక వికలాంగులు పిల్లల తల్లిదండ్రులు ఎంతవరకు బాధపడుతున్నారు, ఎట్లా వాళ్ళని మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పిల్లలు ఉండడం వల్ల పిల్లలు పేరెంట్స్ చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు మా దగ్గర ఉన్న పిల్లలు చాలా మంది 90% మంది మా దగ్గర ఉండే పిల్లలు పేరెంట్స్ లేని పిల్లలు. వాళ్ళందరూ కూడా పేరెంట్స్ వాళ్ళని చేయలేక రోడ్లకు వదిలేసి పిల్లలు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళందరూ రేపు పొద్దున ఇట్లానే సమాజంలో వదిలివేయబడితే వాళ్ళ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తయారు కావడానికి అవకాశం ఉంటుంది, సొసైటీ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే సమాజంలో సమాజాన్ని, ఎందుకంటే ఈ రోజుకి పౌరులే రేపు ఈ రోజు వాళ్ళే రేపటి పౌరులు. కాబట్టి అలాంటి వారు నిస్సహాయతతో నాలెడ్జ్ లేకుండా ఉండడం వల్ల రాబోయే కాలంలో చాలా అనర్థాలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇలాంటి పిల్లలు పుట్టకుండా తమ వంతు బాధ్యతగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పిల్లలు ఉన్న పేరెంట్స్ ని కూడా మీ వంతుగా సహకరించి వాళ్ళని ఎట్లా డెవలప్ చేయాలి, ఏ రకంగా వాళ్ళ లోపల లక్షణాలను గుర్తించి ఎట్లా ముందుగానే వాళ్ళకి ఎర్లీగా ఇంటర్వెన్షన్ ఇప్పించాలి, ఇలాంటివన్నీ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కార్యక్రమాన్ని మేము ఏప్రిల్ 2వ తారీఖు రోజు 11th day కాబట్టి పబ్లిక్ గార్డెన్ లో మేము అందరికీ ఉపయోగపడే విధంగా, అందరికీ తెలిసే విధంగా మేము అక్కడ చేస్తున్నాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారం కావాలి.
రాధిక, తిన్నారట మెనూ ఏందో చెప్పు.
మనోవికాస కేంద్రం ఏప్రిల్ 2వ తారీఖు నాడు వరల్డ్ ఆటిజం అవేర్నెస్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ అవేర్నెస్ దినోత్సవం ఎందుకోసం అంటే సమాజంలో ఆటిజం చిల్డ్రన్ పెరుగుతున్నారు కాబట్టి భవిష్యత్తు తరాలు వారు పుట్టకుండా నివారణ చర్యలు తీసుకోవాలన్న ఒక ఉద్దేశంతో వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి వివిధ కళాశాలలో నేరెళ్ళ వేణుమాధవ్ ప్రాంగణానికి ఇన్వైట్ చేసి అక్కడ ఒక అవగాహన సదస్సు నిర్వహించడానికి మేము పూనుకోవడం జరిగింది. మేము జిల్లా ప్రజలను అదేవిధంగా కళాశాల యాజమాన్యాలను కోరేది ఏంటంటే ఈ ఆటిజం పిల్లలు పుట్టకుండా మేము ఇచ్చే నివారణ చర్యలు చూసి భవిష్యత్తులో ఇట్లాంటి పిల్లలు పుట్టకుండా ఒకవేళ ఉన్న పిల్లల్ని కూడా ఏ విధంగా గౌరవించాలనే దానికోసం మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. మా మల్లికాంబ మనోవికాస కేంద్రం చూస్ చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి జిల్లా వాసులు అందరూ కూడా సహకరించి పెద్ద ఎత్తున తరలి వచ్చి మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.